ఆ ఉంగరాన్ని తీసుకున్న తర్వాత తల్లి సీతమ్మ హనుమని ప్రశ్నిస్తుంది, నాయనా హనుమ, అక్కడ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, కౌసల్య, కైకేయి, సుమిత్ర మొదలైనటువంటి మా అత్తగారులు, కోసల రాజ్యంలో ఉండేటటువంటి సమస్త జనులు అందరూ కుశలమే కదా, సుగ్రీవుడు కుశలమా, వానరులు కుశలమా అని అన్ని ప్రశ్న వేసిన తరువాత గొప్ప మాటలు రెండు చెప్తుంది. మూడవది ఒక మాట అంటుంది, రామునికి నాకన్నా ఎక్కువైన వాళ్ళు ఎవ్వరూ లేరు అంటుంది. అని రాముడు నేను పక్కన లేకపోవడం చేత తాను ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించడంలో వైక్లభ్యాన్ని పొందలేదు కదా అని అడుగుతుంది. అడిగి కచ్చిదాశాస్తి దేవానాం ప్రాసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అని అడుగుతుంది. ఈ శ్లోకం సీతమ్మ తల్లి రాముడి గురించి హనుమని అడిగినట్లుగా ఉన్నటువంటి ఈ శ్లోకం మనందరం జ్ఞాపకం పెట్టుకోవలసిన శ్లోకం. ఎందుచేత అంటే కచ్చిదా శాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే. కేవలము తన పౌరుషము మీద మాత్రమే ఆధారపడి దైవమును తిరస్కరించి లేదా దైవమును ఆరాధించకుండా తిరుగుతున్నాడా రాముడు, లేక తన పౌరుషాన్ని పూర్తిగా విడిచిపెట్టి కేవలం భగవంతుణ్ణి మాత్రమే విశ్వసించి తిరుగుతున్నాడా? రెండూ దోషములే, అలా లేడు కదా అని అడిగింది. ఎంత గొప్ప మాట అడిగిందో చూడండి. మనుష్యుడికి ఒక ప్రధానమైన లక్షణం ఉంటుంది, తాను చెయ్యవలసిన పని తాను చెయ్యాలి, కానీ కర్మ యొక్క ఫలితమునందు మాత్రము సంగం ఉండకూడదు. ఈశ్వరుడు ఏ ఫలితాన్ని ఇవ్వనివ్వండి, తాను అంగీకరించగలగాలి. అందుకని చేసేటటువంటి కర్తృత్వమునందు ఏ విధమైనటువంటి ఉపేక్ష ఉండకూడదు. దాన్ని సమర్థతతో బుద్ధిని న్యాసము చేసి చక్కగా చెయ్యాలి, కానీ ఫలితమునందు మాత్రం సంగం ఉండకూడదు. భగవంతుడు ఎలా నిర్ణయిస్తే అలా అన్న పూనిక ఉండాలి. అందుచేత అటు దైవమునందు ఇటు పురుష ప్రయత్నమునందు సమానమైనటువంటి రీతిలో రాముడు ఉన్నాడా? రాముడికి నేను జ్ఞాపకం ఉన్నానా? నన్ను తలుచుకుంటున్నాడా? అన్ని అస్త్రశస్త్రములెరిగినటువంటి రాముడు రావణాసురుణ్ణి రాక్షసుల్ని నిగ్రహించాలంటే అక్కడి నుంచి అస్త్రప్రయోగం చెయ్యలేడా? ఎందుచేత ఇవాళ అస్త్రప్రయోగం చెయ్యకుండా రాముడు అలా ఉపేక్ష వహించాడు నా యందు అని అమ్మ బాధపడుతున్నటువంటి సమయంలో స్వామి హనుమ ఒక అందమైనటువంటి విషయాన్ని అమ్మకి విజ్ఞాపన చేస్తారు. ఆ మాట అంటూ తల్లి ఒక మాట చెప్తుంది, నాకు 12 నెలల గడువు రావణాసురుడు ఇచ్చాడు, 10 నెలల కాలం పూర్తయిపోయింది, ఇంకా 2 నెలలు మాత్రమే వాడు నన్ను జీవించి ఉండనిస్తాడు, కానీ నేను 2 నెలలు ఉండను, ఒక్క నెల మాత్రమే బ్రతికి ఉంటాను. ఈ ఒక నెల లోపల రాముడు ధనుర్బాణములతో ససైన్యముతో వచ్చాడా నన్ను విడిపిస్తాడు, ఒకవేళ రాముడు రాలేదా నేను ప్రాణములను విడిచిపెట్టేస్తాను. అందుకని ఒక నెల మాత్రమే జీవించి ఉంటానని రామచంద్రమూర్తికి నివేదించవలసినది అంది. అంటే స్వామి హనుమన్నారు, అమ్మా ఎందుకమ్మా అంత ఖేదపడతావు, నువ్వేం బెంగ పెట్టుకోకు తల్లి. తస్య తద్వచనం శ్రుత్వా హనుమాం భీమ విక్రమ శిరస్యంజలి మాధాయ ఇదం వచనమబ్రవీత్ అంటారు. హనుమకి అనేక స్వరూపాలున్నాయి. కొన్ని దాసాంజనేయ స్వరూపం, కొన్ని అభయాంజనేయ స్వరూపం, ఒకటి రుద్రాంజనేయ స్వరూపం. అలా అనేకమైనటువంటి స్వరూపాలున్నాయి. కొన్ని కొన్ని చోట్ల పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా చూపిస్తూ ఉంటారు. అందుచేత అంటే పరాశర సంహిత అని ఆ సంహితలో హనుమ యొక్క ఉపాసన గురించి, హనుమ యొక్క స్వరూపాలను గురించి ఆవిష్కరించారు. అందులో దాసాంజనేయుని యొక్క స్థితి భక్తికి పరాకాష్ఠ. శిరస్సు మీద రెండు చేతులు పెట్టి అంజలి ఘటించి మాట్లాడుతుంటారు. సీతమ్మ తల్లి చుట్టూ ప్రదక్షిణం చేసి అమ్మ పక్కకొచ్చి నిలబడి మాట్లాడేటటువంటి పరమభక్తితో కూడుకున్నటువంటి స్వరూపంతో ఉన్న హనుమ దాసాంజనేయుడు. అందుకని శిరస్యంజలి మాధాయ ఇదం వచనమబ్రవీత్. ఆ శిరస్సునందు అంజలి ఘటించినటువంటి వారై అమ్మతో ఒక మాట అంటారు. అమ్మా నువ్వు బెంగ పెట్టుకోకమ్మా, నేను ఒక్క మాట చెప్తాను. మలయేన చ వింధ్యేన మేరుణా మంధరేణ చ దర్ధ్వరేణ చ తే దేవి శపే మూలఫలేన చ. ఒక మనిషి సత్యం మాట్లాడుతున్నాను అని చెప్పవలసి వస్తే ఎంత అందంగా మాట్లాడాలో హనుమని చూసి నేర్చుకోవాలి మనం. ఆయన వానరములు ఎక్కడ తిరుగుతాయి? పర్వతముల మీద తిరుగుతాయి. ఆయన పర్వతముల మీద ఒట్టు పెట్టారు. మలయేన చ వింధ్యేన మేరుణా మందరేణ చ దుర్ధరేణ చ తే దేవి శపే మూలఫలేన చ. అమ్మ మలయము, వింధ్యము, మేరు మొదలైనటువంటి పర్వతముల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను. మా వానరములు తినేటటువంటి కందమూలముల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను. అమ్మా రాముడు నీ యందు విశేషమైనటువంటి ప్రేమతో ఉన్నాడు. ఎంతగా తపిస్తూ ఉంటాడంటే ఎక్కడైనా ఒక అందమైన పద్మం కనబడితే హా సీత హా సీత హా సీత అంటాడు. వానప్రస్థ జీవితం గడిపేటటువంటి వాడు ఏ విధంగా మద్యము కాని మాంసము కాని ముట్టుకోకుండా సూర్యాస్తమయం అయిపోయిన తరువాత మాత్రమే సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటాడో, అలా రాముడు ఇవాళ సూర్యాస్తమయం అయిపోయిన తరువాత ఏదో కొద్దిగా పండో పాలో తీసుకుంటున్నాడమ్మా. రాముడు మాంసాహారం భుజించడం లేదు. నిరంతరము సీత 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 అని నీ గురించే ధ్యానం చేస్తూ ఉంటాడు. నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణ నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్ అన్నారు. మాట్లాడడం అంటే ఏమిటో హనుమ పాదాలు పట్టుకుంటే వస్తుంది ఆ మాటకు అందం. ఎంత అందంగా చెప్తారో చూడండి. నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణ.
అమ్మ నీ గురించి ప్రతి క్షణం ధ్యానం చేస్తూనే ఉన్నాడు, నీ గురించి శోకిస్తూనే ఉన్నాడు. ఎంతగా శోకిస్తున్నాడంటే నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్, ఆ ప్రస్రవణ పర్వతము యొక్క గుహలో పడుకుని ఉండి హా సీత హా సీత అంటూ ఉండగా ఒంటి మించి తేళ్లే పాకినా, జర్రులు పాకినా, పాములు పాకినా ఒంటి మీద స్పృహ ఉండట్లేదమ్మా రాముడికి. అంతగా నీ గురించి బెంగ పెట్టుకున్నాడమ్మా. క్షిప్రం దక్షసి వైదేహి రామం ప్రస్రవణే గిరౌ అని శతక్రతుమవాసీనం నాగరాజస్యమూర్ధని అంటారమ్మా. ఎందుకమ్మా అంత బెంగ పెట్టుకుంటావు? 100 యాగములు చేసినటువంటి ఇంద్రుడు ఏ విధంగా అయితే ఆ ఏనుగు మీద కూర్చుంటాడో అలా ఆ ఐరావతం మీద కూర్చున్నటువంటి ఇంద్రుడి దగ్గర శచీదేవి ఉన్నట్టు ప్రస్రవణ పర్వత శిఖరం మీద కూర్చున్నటువంటి రామచంద్రమూర్తి దగ్గరికి నిన్ను తీసుకెళ్లి దింపేస్తానమ్మా. ఆ దింపడం కూడా ఎలా తీసుకెడతానో తెలుసా? రావణాసురుడు నిన్ను స్పృశించాడు, నేను కూడా అలా స్పృశిస్తాను అనుకుంటున్నావా? అలా కాదమ్మా. ఆ మాట మాట్లాడడంలో ఎంత పవిత్రతో చూడండి, ఆ ఉపమానం వెయ్యడంలో ఉన్నటువంటి అందం చూడండి. హవ్యం హుతమివానలా అంటారు. అగ్నిహోత్రంలో మనం దేవతల్ని పిలిచి హవిస్సులు ఇస్తాం. ఓం నమో నారాయణాయేతి స్వాహ అని ఆ అగ్నిహోత్రంలో హవిస్సు వేస్తారు. వేస్తే ఆయన్ని హవ్యవాహనుడు అంటారు. ఆ అగ్నిహోత్రుడు ఈ హవ్యాన్ని పట్టుకుని ఏ దేవతల్ని పిలిచి మనం స్వాహాకారంతో ఇచ్చామో ఆ దేవతలకు పట్టుకెళ్ళి ఈ హవిస్సుని ఇస్తూ ఉంటాడు. అలా హవిస్సుని అందించేటటువంటి అగ్నిహోత్రుడు ఎలా పట్టుకెడతాడో, ఎంత పరమ పవిత్రంగా తీసుకెడతాడో, అగ్నికి తగిలిన పదార్థములకు ఎలా దోషం కలగదో అలా నిన్ను తీసుకెళ్లి రామచంద్రమూర్తికి సమర్పిస్తానమ్మా. ఆయన పాదముల దగ్గర కూర్చోపెడతాను, బెంగ పెట్టుకోకమ్మా, వచ్చిన వీపు మీద కూర్చో అన్నారు. అంటే అమ్మ చూసిందిట, పక్కున నవ్వింది. వానరుని యొక్క చేష్టితమును బయట పెట్టాడో ఎందుకని? అప్పటికి స్వామి చిన్నవారై ఉన్నారు. సూర్యేచాస్తంగతే రాత్రం దేహం సంక్షిప్య మారుతి వృషదంశకమాత్ర సన్ బభూవా అద్భుత దర్శన. పిల్లి పిల్లంత వారై ఉన్నారు. అమ్మా వచ్చిన వీపు మీద కూర్చో అమ్మా, 100 యోజనముల సముద్రాన్ని దాటించి ఆవలి ఒడ్డుకు తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదార విందముల యందు సమర్పించి కృతకృత్యుడనవుతానమ్మా అన్నారు. అంటే అమ్మ నవ్వి ఓ మాట అంది. ఎంత మాట అన్నావోయ్ హనుమా, నువ్వే ఇంత స్వరూపమా, నీకో ఇంత వీపా, ఆ వీపు మీద నేను కూర్చోనా, నువ్వు నన్ను తీసుకెడతావా, నీ వానర బుద్ధి బయట పెట్టావో అంది. అంటే పాపం అంతకు ముందు ఎవరి చేత అధిక్షేపింపబడి ఎరగడు మహానుభావుడు. అందుచేత ఎప్పుడైతే అలా అందో అమ్మ ఒక నవ్వు నవ్విందో తట్టుకోలేకపోయాడు. అంత మాట అనేసింది అమ్మ నన్ను, ఇదే నా స్వరూపం అనుకుంటోంది, నా స్వరూపం ఏమిటో అమ్మకి చూపించాలనుకున్నాడు. మెరుమందర సంకాశౌ భభౌదీప్తానల ప్రభ అగ్రతవ్యవతస్తే చ సీతాయా వనరోత్తమ. ఒక్కసారి మేరుపర్వత శిఖరాలు ఆకాశాన్ని చుంబిస్తూ ఎలా ఉంటాయో అంత స్వరూపాన్ని పొందేశారు. పొందేసి పెద్ద పెద్ద పాదాలతో, పిక్కలతో, మోకాళ్లతో, బలిసినటువంటి తొడలతో, సన్నటి నడుముతో, విశాలమైనటువంటి వక్షస్థలంతో, శంఖం లాంటి కంఠంతో, కాల్చిన పెనం లాంటి ముఖంతో, వాడి అయినటువంటి కోరలతో, పచ్చటి కన్నులతో, పెద్ద శిరోజములతో, మహానుభావుడు పరిఘల వంటి భుజములతో, పెద్ద పెద్ద వేళ్లతో, అంతంత అరిచేతులతో స్వామి నిలబడేటప్పటికీ అంత పైకి చూసి అమ్మ ఆశ్చర్యపోయింది. నాయనా నాకు తెలుసయ్యా నువ్వెవరవో, 100 యోజనముల సముద్రాన్ని నీ దర్శన సామర్థ్యమును ప్రకటించి దాటి వచ్చిన రోజునే గుర్తించాను నువ్వెవరో. ఇల్లా రాగలిగినటువంటి శక్తి ఒక్క గరుత్మంతుడికుంది, నీ తండ్రి వాయుదేవుడికుంది. నాయనా నాకు తెలిసి నీకుందిరా, నువ్వింత సమర్థుడవు కాకపోతే రామచంద్రమూర్తి నిన్ను నా దగ్గరకు పంపరు. పరమప్రీతిని చెందాను, కానీ నేను ఒక్క మాట చెప్తాను విను. నేను నీ యొక్క వీపు మీద కూర్చుని సముద్రమును దాటి ఆవలి ఒడ్డుకి వచ్చేటప్పుడు గభాలన కళ్ళు తిరగచ్చు, నేను సముద్రంలో పడిపోవచ్చు. కానీ లేకపోతే ఈ అల్లరి చూసి రాక్షసులు వచ్చి నీ యొక్క పథానికి అడ్డంగా నించోవచ్చు, నీకు రాక్షసులకి యుద్ధం జరగవచ్చు. యుద్ధంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తెలియదు. ఆ రాక్షసులు వేసినటువంటి అస్త్రశస్త్రములను ఎదుర్కొని నువ్వు ఒక పక్క యుద్ధం చేస్తావా, ఒక పక్క నన్ను కాపాడుకుంటావా? ఒకవేళ ఏ కారణం చేతనైనా నేను తిరిగి మళ్ళీ రాక్షసులకి కాని లభించినట్లయితే ఒకనాడు వానరుడు వచ్చి ఆమె జాడ కనిపెట్టాడనేటటువంటి బుద్ధి చేత రావణాసురుడు మళ్ళీ నన్ను తీసుకెళ్లి ఎవ్వరికీ కనపడనటువంటి ప్రదేశంలో దాచివేయవచ్చు. అందుచేత నేను నీ వీపు మీద కూర్చుని 100 యోజనల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి రావడం కుదరదు. అన్నిటిని మించి ఒక ప్రధానమైనటువంటి మాట చెప్తాను. అమ్మా నేను యుద్ధం చేయగలనమ్మా, నీకేం బెంగలేదమ్మా, నువ్వు నా వీపు మీద కూర్చో అమ్మా, నేను తీసుకెడతానమ్మా అంటావేమో. భర్తుభక్తిం పురస్కృత్యా రామదన్యస్య వానర నా స్పృశామి శరీరంతో పుంసో వనర పుంగవాన్. నేను బాహ్యమునందు స్పృహలో ఉండగా తెలిసి తెలిసి రాముణ్ణి తప్ప వేరొక పురుషుణ్ణి నా చేతితో స్పృశించను. అందుచేత నాయనా నువ్వు ఎంత కుమార సదృశుడవైనా నీ వీపు మీద కూర్చుని నేను రాను, అది మర్యాద కాదు. రాముడే రావాలి, వచ్చి బాణప్రయోగం చెయ్యాలి, రావణాసురుణ్ణి సంహరించాలి, నా చెయ్యి పట్టుకుని నన్ను మళ్ళీ ఈ సముద్రాన్ని దాటించి తీసుకుని వెళ్ళాలి. ఆనాడే నేను వస్తాను తప్ప ఇలా నేను రాను అంది. అమ్మ ఈ మాట అండంలో పాతివ్రత్యాన్ని పాటించింది. ఏది గొప్పతనం అంటే ముందు చెప్పినటువంటి విశేషాలు ముందు హనుమ వినేటట్టుగా చెయ్యడం కోసం అంత స్వరూపాన్ని పొంది ఉన్నారు కనుక. అసలు అందులో ఉన్నటువంటి కీలకమైన అంశం, అమ్మ గొప్ప పాతివ్రత్యాన్ని పాటిస్తోంది. ఈ పాతివ్రత్యం నరకాంతగా అటువంటి పతివ్రతగా ఆవిడ ఉంటే తప్ప రావణాసురుడు నిహతుడు కాడు. అందుకని నేను ఒక్కనాటికి రాముణ్ణి తప్ప వేరొక పురుషుణ్ణి స్పృశించను అంది. అంటే అమ్మా మరి ఆనాడు రావణాసురుడు నిన్ను అపహరించి తీసుకొచ్చినప్పుడు జుత్తు పట్టి తీసుకొచ్చాడే, నీ తొడల కింద చేతులు వేసి పైకెత్తాడే, నిన్ను తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడే, నువ్వు ఆడపాముల మెలికెలు తిరిగావని వాల్మీకి మహర్షి చెప్పారే, మరి ఆనాడు రావణుడు ముట్టుకుంటే నువ్వు ఎందుకు ఊరుకున్నావమ్మా అని అనుమానం వస్తుందేమో. ఆ తల్లి ఆ శ్లోకంలోనే ఒక మాట కలిపింది. భర్తుభక్తిం పురస్కృత్య రామ అన్యస్య వానరా నా స్పృశామి శరీరంతో పుంసో వనర పుంగవా. నేను స్పృహలో ఉండగా నాంత నేనుగా స్పృశించను. ఎందుచేత? ఆనాడు నేను భయవిహ్వలను, నన్ను రక్షించేటటువంటి వారెవ్వరూ లేరు. హా రామ హా లక్ష్మణ అని నేను అరుస్తూ నా మనస్సు రామచంద్రమూర్తి ఎందు పెట్టుకుని ఉండగా బలవంతంగా రావణాసురుడు అపహరించి తీసుకొచ్చాడు. కానీ ఈనాడు నేను నీతో వస్తే నాంత నేనుగా నీ పృష్ఠభాగం మీద కూర్చుని వచ్చినట్టు అవుతుంది, అందుచేత నేను రాను అని. ఇది ఆ తల్లి యొక్క పాతివ్రత్యం. రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం అమ్మ పాతివ్రత్యంలో ఉంది. ఈ మాట విని హనుమ అంటారు, యుక్త రూపం స్త్వయాదేవి భాషితం శుభదర్శనం సదృశం స్త్రీ స్వరూపస్య సాధ్వీ వినయస్య చ. అమ్మ ఒక నరకాంతగా ఉండి ఇన్ని కష్టాలు పడుతూ ఇటువంటప్పుడు కూడా అమ్మా నేను తీసుకెళ్ళిపోతాను రామ్మా అంటే నేను రాను అనడం నీకే చెల్లిందమ్మా అన్నారు. ఎందుకని? నిజంగా ఒకవేళ సీతమ్మ తల్లి ఆ కష్టాలు తట్టుకోలేక హనుమ యొక్క వీపు మీద కూర్చుని 100 యోజనముల సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోయింది అనుకోండి, రాముడు సీతమ్మ తల్లిని తీసుకుని అయోధ్యకు వెళ్ళిపోయాడు అనుకోండి, ఏమిటి తేడా? రామచంద్రమూర్తి లేనప్పుడు రావణాసురుడు సీతమ్మను అపహరించి లంకాపట్టణానికి తెచ్చాడు. రావణాసురుడు లేనప్పుడు హనుమ అపహరించి సీతమ్మ తల్లి రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకొచ్చారు. రాముడు ధర్మమూర్తి. మీరు యుద్ధకాండలో ఒక 5-6 రోజులు పోయిన తర్వాత వింద్రుగాని అగ్నిప్రవేశ ఘట్టం అంటే ప్రపంచ సాహిత్యంలో ఇంకా అటువంటి ఘట్టం లేదు, అది ఒక్క రాముడికే చెల్లింది. అందుకని ఆ సీతారాములంటే ఇద్దరు ధర్మమునకు కట్టుబడి ఉండేటటువంటి వారు. తన భర్త యొక్క గౌరవం ఇనుమడింపబడాలి, తన భర్త రావాలి. వచ్చి తనని ఎవరు అపహరించి తెచ్చాడో ఆ రావణుడు నిహతుడైపోవాలి భర్త చేతిలో. మరణించిన తరువాత తాను బయలుదేరి వెళ్ళాలి. అలా అయితే తల్లి తను తలుచుకుంటే తన తపశ్శక్తితో రావణాసురుణ్ణి దహించలేదా? దహించగలదు. ఎందుకు దహించలేదు? ఆ ఖ్యాతి తన భర్తకి దక్కాలి, తన భర్త చేత తాను రక్షింపబడాలి, నరకాంతగా ఉంది కనుక. అందుకనే నేను తపస్సు పాటిస్తున్నానయ్యా, అసందేశాత్తు రామశ్చా తపసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవా భస్మ భస్మార్హి తేజసా అంది. నేను తపస్సులో ఉన్నాను కనుక రావణా నిన్ను కాల్చట్లేదు తప్ప నేను తలుచుకుంటే నిన్ను బూడిద చేయగలను అంది. అమ్మకు ఆ శక్తి ఉంది. కానీ మహాపతివ్రతగా నరకాంతగా అనుగమిస్తున్న కారణం చేత ఆవిడ శపించలేదు రావణాసురుణ్ణి. సరే, తదనంతరం హనుమ అన్నారు, అమ్మా నువ్వు నా పృష్ఠభాగం మీద కూర్చుని రానంటున్నావు కదా, పోనీ రామచంద్రమూర్తికి నేను వెళ్ళి విజ్ఞాపన చేయడానికి ఏదైనా ఒక అభిజ్ఞానాన్ని కటాక్షించు తల్లి అన్నారు.